బోధన పట్టణ ప్రజలందరికీ నమస్కారం. బోధన్ నీలాద్రి బృందం వారిచే రేపు రాబోయే ఆదివారం రోజున పద్నాలుగో తారీఖున మధ్యాహ్నం రెండు గంటల నుంచి అనిల్ టాకీస్లోని విద్యా వికాస్ హాల్ దగ్గర నుంచి టీటీడీ కళ్యాణ మండపం వరకు కూడా శ్రీ జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. ఇందులో లోక కళ్యాణ నిమిత్తం, లోకం అంటే ఒక భారతదేశం అని కాదు, భూలోకం, సర్వలోకం, ఎక్కడైతే మానవ జాతి ఉన్నా లేకపోయినా అన్ని లోకాలు కూడా సుభిక్షంగా ఉండాలి, శాంతివంతంగా ఉండాలి. ప్రపంచం మొత్తం కూడా ఒకే మానవ ధర్మంతో నిర్మితమై ఉంది. దాన్ని ప్రూవ్ చేయడం కోసం రేపు ఆదివారం నాడు మధ్యాహ్నం రెండు గంటలకి బోధన్ నీలాద్రి బృందం వారిచే చాలా గొప్పగా చాలా గొప్పగా ఎంతో కష్టపడి బోధన్ ఆరోగ్యంగా ఉండాలి, బోధన్ ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రథయాత్ర జరపడుతుంది. ఈ శ్రీ జగన్ జరపడుతుంది. ఇందులో అత్యధిక సంఖ్యలో మధ్యాహ్నం రెండు గంటల నుంచి విద్యా వికాస్ అనిల్ టాకీస్ రోడ్ దగ్గరికి వచ్చి అందరూ కూడా ఈ రథయాత్రలో ఇక్కడి నుంచి బస్ స్టాండ్ వరకు, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ వెనక్కి ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి మన టీటీడీ కళ్యాణ మండపం చేరుకుంటుంది. ఇందులో అందరూ భాగస్వాములను కోరుకుంటూ మనందరం కూడా కులాలు మతాలు ప్రాంతం వేరైనప్పుడు we are all ఒకటే. జగన్నాథుని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగమంత కుటుంబం నాది. అందుకని పలాని కుటుంబం నాది ఎప్పుడు చెప్పలేదు, జగమంత కుటుంబం నాది అనే బాధ్యతతో అందరూ హ్యాపీగా ఉండాలనే ఉద్దేశంతో ఈ రథయాత్ర జరపడుతుంది. ఇందులో అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ రథయాత్రను సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు బోధన నీలాద్రి బృందం. Thank you.
జై మహాప్రభు, జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.